రోషిని దగ్గరకు కన్నతల్లి వచ్చి అంతా కూడా చెప్తూ ఉంటుంది. అసలు నువ్వు తల్లిలా ఎందుకు ఉంటున్నావు, నువ్వు అసలు రాకు ఆ ఇంటికి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే రోషిని అయితే ఇలా అంటూ ఉంటుంది, అసలు అభి గురించి బాబీ గురించి నేను ఏదో చేస్తుంటే మధ్యలో నువ్వెవరు మాట్లాడడానికి, నువ్వు ఆ ఇంట్లో జస్ట్ పని మనిషివి అంతే కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న స్వర అయితే ఒక్కసారిగా రోషిని పీక పట్టుకొని, హే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మాటలు మర్యాదగా రానివ్వు అని చెప్పి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అది విని రోషిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, పని మనిషివి పని మనిషిలా ఉండు అని చెప్పి అంటే, ఏ నేను నన్ను పని మనిషిని అంటావేంటి, నీకు అలాంటప్పుడు నీకు అభిసారికి ఉన్న సంబంధం ఏంటి అని చెప్పి రోషిని అంటుంది. ఇంతలో అటుగా బాబీ వస్తూ ఉంటాడు. ఇక బాబీ వస్తూ వస్తూ రోషిని అమ్మ రూమ్ దగ్గరికి అయితే వస్తాడు. ఇక రోషిని అన్న మాటలకు అక్కడ ఉన్న కన్న తల్లికి పౌరుషం వచ్చి ఇలా అంటూ ఉంటుంది, అభి సార్కి నాకు ఉన్న బంధం గురించి నువ్వు తప్పుగా అనుకోకు. అభి సార్కి నాకు ఉన్న బంధం ఏం బంధమో తెలుసా, తాలి బంధం. బాబీకి నాకు ఉన్న బంధం పేగు బంధం. వాళ్ళిద్దరూ నా భర్త అలాగే నా కొడుకు. అలాంటిది నువ్వు ఇలా తప్పుగా అంటుంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటానని చెప్పి రోషినికి వార్నింగ్ ఇస్తుంది. Please subscribe.